సర్పంచుల బిల్లులు, సర్పంచుల బిల్లులు, సర్పంచుల బిల్లులు, సర్పంచుల బిల్లులు. అధికారుల నిర్లక్ష్యం. పారిశుద్ధ కార్మికుల వేతనాలు, పారిశుద్ధ కార్మికుల వేతనాలు, పారిశుద్ధ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. పారిశుద్ధ కార్మికుల వేతనాలు, పారిశుద్ధ కార్మికుల వేతనాలు, సర్పంచుల బిల్లులు, పనిచేసిన బిల్లులు, గ్రామాల్లో పనిచేసిన సర్పంచుల బిల్లులు, గ్రామాల్లో సర్పంచుల బిల్లులు, పనిచేసిన బిల్లులు, గ్రామాల్లో సర్పంచులు పనిచేసిన బిల్లులు.
మేము పనిచేస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా పని చేపించేదానికి అధికారులు చూపిస్తున్నటువంటి ఉత్సాహాన్ని, ఈ యొక్క మీటింగ్ జరపాలనేటువంటి తాపత్రయాన్ని, మా యొక్క సమస్యలు తీర్చేది పనిలో వాళ్ళు ముందడుగు వేయటం లేదు. ఎందుకనో మాకు తెలియటం లేదు. కాబట్టి మాకున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని నిధులు వచ్చి నేటికి 3 నెలలు కావస్తున్నప్పటికీ పనులు చెయ్యంటారుగా తప్పిస్తే మేము చేసిన పనులకి వడ్డీలకు తెచ్చిపెట్టి ఊర్లో ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి నీటి అవసరాలు అయితేనేమి, లైట్ల అవసరాలు అయితేనేమి, పారిశుద్ధ వినియోగాలు అయితేనేమి మేము ఎటువంటి పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేస్తున్నప్పటికీ వీళ్ళు మాపై శ్రద్ధ చూపించకుండా మా బిల్లులు చెల్లించకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి అధికారులపై నిరసన తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని బిల్లులు పెట్టేంత వరకు వాయిదా వేయాలని గౌరవ అధ్యక్షుల వారిని కోరుతూ మేము ఈ బిల్లులు చెల్లించేంత వరకు ఈ యొక్క సమావేశ హాలును విడిచి వెళ్ళమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.